పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో ఆదికవి నన్నయ్య గారు రాసిన ఆంధ్ర మహాభారతంలోని మొట్టమొదటి పద్యంను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీవాణి గిరిజాశ్చిరాయ అంటూ సంస్కృత శ్లోకంతో వేదవ్యాస విరచితమైన పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన మహాభారతమును ఆంధ్రీకరించడానికి పూనుకున్న మహనీయులు నన్నయ్య గారు. నన్నయ్య గారు పదకొండవ శతాబ్దానికి చెందిన తూర్పు చాళుక్య ప్రభు రాజమహేంద్రవరమును రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించినటువంటి రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి. రాజరాజు కోరిక మేరకే అనన్య సామాన్యమైన మహాభారతమును ఆంధ్రీకరించినటువంటి మహనీయులు నన్నయ్య గారు. రాజరాజు కోరిక మేరకు మహాభారతమును అనువదించినప్పటికీ అవసరమైన చోట స్వేచ్ఛ అనువాదం సాగించినారు. నన్నయ్య గారి భారత రచన అంతా ఒక స్వతంత్ర రచనలాగానే కనిపిస్తుంది. మహాభారతం కంటే ముందు మన తెలుగులో మరొక కావ్యం లేదు కాబట్టి మహాభారతం ఆది కావ్యముగా గుర్తించబడింది. మహాభారతము ఆది కావ్యముగా గుర్తించబడితే ఆది కావ్యమును అందించినటువంటి మహనీయులైనటువంటి నన్నయ్య గారు ఆది కవిగా గుర్తించబడ్డారు. పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతంలో నన్నయ్య గారు ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వం చతుర్థాశ్వాసంలో నూట నలభై రెండు పద్యాల వరకు పూర్తి చేయడం జరిగింది. పదిహేను పర్వాలు తర్వాత తిక్కన గారు, ఎర్రన గారు నన్నయ్య గారు వదిలిపెట్టినటువంటి అరణ్య పర్వశేషమును పూర్తి చేసి మహాభారత కావ్యంను మనకు అందించడం జరిగింది. నన్నయ్య గారు తన యొక్క కవితా లక్షణాలుగా అక్షర రమ్యత, ప్రసన్న కథా కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం, ఈ మూడు లక్షణాలను తన కవితా లక్షణాలుగా స్వయంగా తానే ప్రకటించుకోవడం జరిగింది. నన్నయ్య గారి పద్యమే అంటే పద్యము కంటే కూడా సొగసైన నడకతో, ప్రౌఢ సమాసాలతో నన్నయ్య గారి వచనం కూడా సాగుతుంది. పారెడు సింహ వ్యాఘ్ర వరాహాది మృగంబుల ముఖంబులందు ఒక్కొక్క అమ్మేసిన ఎట్ల ఏనేసి అమ్ముల అతు అతి లాఘవంబుననేసియు రజ్జు సమాలంబితంబైన గోశృంగంబునందేక వింశతి శరంబులు వరుసన నాటనేసియు అంటారు. ఇది నన్నయ్య గారి వచనం. ఈ విధంగా పద్యం అంటే పద్యము కంటే పై చేయి వచనంలో కూడా చూపించినటువంటి మహనీయులు నన్నయ్య గారు.
మహాభారతంలో అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క సహాయం ఏ విధంగా అయితే అందిందో అదే విధంగా భారతం రాస్తున్నప్పుడు నన్నయ్య గారికి నారాయణ భట్టు గారి సహాయం అందినట్లుగా తెలుస్తుంది. ఇక నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతంతో పాటుగా ఆంధ్ర శబ్ద చింతామణి, ఇంద్ర విజయము, చాముండికా విలాసం అనే గ్రంథాలు కూడా రాసినట్లుగా తెలుస్తుంది. కానీ ఇంద్ర విజయము, చాముండికా విలాసం ఇప్పుడు మనకు అందుబాటులో లేవు. భాషా సంస్కరణలు చేపట్టినటువంటి కారణంగా నన్నయ్య గారిని శబ్ద శాసనుడు అనే బిరుదుతో కూడా పిలుస్తున్నాం. ఆదికవిగా, శబ్ద శాసనునిగా కూడా పిలవడం జరుగుతుంది. మరి ఈరోజు నన్నయ్య గారు మొట్టమొదటి పద్యమును సంస్కృత శ్లోకంతో ప్రారంభించడం జరిగింది. ఈ పద్యంను ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాः సంపూజితా వస్సురైర్భూయాసు పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. మరొక్కసారి శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీపురుషాः సంపూజితా వస్సురైర్భూయాసు పురుషోత్తమాం భుజభవ శ్రీకందరా శ్రేయసే. శ్రీవాణి గిరిజాశ్చిరాయ అంటూ చాలా కాలం నుండి శ్రీవాణి గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు, చాలా కాలం నుండి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వక్షస్థలమునందు, బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని ముఖమునందున, ఆ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవిని శిరస్సునందున ధరించి ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీపురుషా సంపూజితా వస్సురైర్భూయాసు పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఆ విధంగా చాలా కాలం నుంచి మహావిష్ణువు వక్షస్థలములో లక్ష్మీదేవిని, బ్రహ్మ ముఖమునందు సరస్వతీదేవిని, ఆ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవిని శరీరమున ధరించి ఈ లోకాలకు ఎటువంటి అంతరాయము కలగకుండా సుస్థిరత్వాన్ని కలిగిస్తున్నారో అటువంటి మహనీయులను, మూడు వేదాలను రూపంగా కలిగి రూపంగా కలిగినటువంటి వారు, దేవతల చేత పూజించబడేటటువంటి వారు, త్రిపురుషా సంపూజితావసురైర్భూయాసు, దేవతల చేత పూజింపబడేవారైనటువంటి పురుషోత్తములు ఆ యొక్క బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. మరి ఇక్కడ ఆ యొక్క విష్ణువు, బ్రహ్మ, మహేశ్వరులు అనేటటువంటి ముగ్గురు త్రిమూర్తులు మీకు శ్రేయస్సును కలిగింతురుగాక. భవ శ్రీకందరా శ్రేయస్సే, ఆ యొక్క లోకనాయకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను స్తుతిస్తూ లోక శ్రేయస్సును కోరుకుంటూ శ్రీవాణి గిరిజాస్థిరాయ అను అనేటటువంటి సంస్కృత శ్లోకముతో నన్నయ్య గారు తెలుగు భారతానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.